బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కడప జిల్లాలో 2 రోజుల పర్యటన నిమిత్తం వైఎస్ షర్మిల కడపకు చేరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి చేరుకున్న ఆమెకు పార్టీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పార్టీ నేతలతో షర్మిల సమావేశం కానున్నారు. అనంతరం ఇడుపులపాయలోని గెస్ట్ హౌస్ లో బస చేరున్నారు. రేపు ఉదయం 8 గంటలకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్లో నివాళులర్పించనున్నారు షర్మిల. కడప జిల్లాలో 2 రోజుల పర్యటన నిమిత్తం వైఎస్ షర్మిల కడపకు చేరుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి చేరుకున్న ఆమెకు పార్టీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పార్టీ నేతలతో షర్మిల సమావేశం కానున్నారు. అనంతరం రాత్రికి ఇడుపులపాయలోని గెస్ట్ హౌస్ లో బస చేరున్నారు. రేపు ఉదయం 8 గంటలకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్లో నివాళులర్పించనున్నారు షర్మిల. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మధు ఫోన్ ద్వారా అందిస్తారు. మధు,
ఈరోజు ఉదయం 11:20 కడపకైతే వైఎస్ షర్మిల గారు అయితే చేరుకున్నట్లయితే తెలుస్తుంది. అదే మాదిరిగా ఈరోజు కడప నగరంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నేతలతో కావచ్చు, అలాగే కార్యకర్తలతో కావచ్చు, మధ్యాహ్నం 1:50 నుండి దాదాపు సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుని అనంతరం ఈ రోజు రాత్రి 10 గంటల ప్రాంతంలో ఇడుపులపాయలోని తన గెస్ట్ హౌస్ లో బస చేయనున్నట్లయితే తెలుస్తుంది. అయితే రేపటి రోజు ఉదయం 8 గంటలకు వైఎస్ఆర్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్ధంతి సందర్భంగా రేపు ఉదయం 8 గంటలకు వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించనున్నట్లయితే తెలుస్తుంది. అయితే అనంతరం అక్కడే కార్యకర్తలతో సమావేశమై కార్యకర్తలతో దిశానిర్దేశించి అనంతరం అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకోనున్నట్లయితే తెలుస్తుంది. శశిరేఖ.
షర్మిల రాకకు సంబంధించి అక్కడ కాంగ్రెస్ నేతలు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ ఎటువంటి ఏర్పాట్లు చేశారు? దీనికి సంబంధించి డీటెయిల్స్ ఇవ్వండి.
అయితే శశిరేఖ, ఈరోజు ఉదయం 11:50 కడప ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారైతే ఏదైతే వైఎస్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా 2 రోజుల పాటు కడప జిల్లాలో వైఎస్ షర్మిల అయితే పర్యటించనున్నారు. అయితే ఈ రోజు ఉదయం 11:55 ప్రత్యేక విమానంలో కడప ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకున్నారు. అక్కడి నుంచి భారీ ర్యాలీతో భారీగా స్వాగతం పలికిన కాంగ్రెస్ నేతలు అయితే భారీ ర్యాలీతో కడప కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి అయితే చేరుకున్నారు. అయితే ఇక్కడ చేరుకున్న అనంతరం ఒక గంట సేపు కార్యకర్తలు నేతలతో మాట్లాడారు. అనంతరం మధ్యాహ్నం భోజనం బ్రేక్ సందర్భంగా ఒక 1 అవర్ పాటు బ్రేక్ కల్పించారు. అయితే ఈ బ్రేక్ అనంతరం 2 గంటల నుంచి 2.5 గంటల నుంచి 5 గంటల వరకు నేతలతో కావచ్చు, కార్యకర్తలతో కావచ్చు సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరోవైపు ఈ రోజు మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాక, అలాగే ఈ రోజు రాజంపేట నియోజకవర్గంలో సీఎం chandrababu నాయుడు పర్యటన, ఈ ఒకేసారి ముగ్గురు పర్యటన ఒకటే రోజు ఉండడంతో కొంత ఉద్రిక్త నెలకొన్నట్లయితే తెలుస్తుంది. అయితే ఎక్కడ ఏ విధంగా ఏం జరుగుతుందో అన్న ఉత్కంఠత అయితే నెలకొంటుంది. మరోవైపు అయితే రేపు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు కావచ్చు, అలాగే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కడప జిల్లా పర్యటన 2 రోజుల పర్యటనలో భాగంగా కడపకు చేరుకున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పటికే ఈ ఇరువురు నేతలకు సంబంధించి కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, భారీ ఏర్పాట్లు అయితే ఏర్పాటు చేసినట్టు అయితే తెలుస్తుంది. శశిరేఖ.